డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ముమ్మిడివరంలో పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. స్థానిక తహసీల్దార్ వారి కార్యాలయం నుండి హై స్కూల్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. పీపుల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు నినాదాలతో ర్యాలీ కొనసాగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఓటరు నమోదు అధికారి మాట్లాడుతూ ప్రజాస్వామ్యం యొక్క పటిష్టత ఓటరుపై ఆధారపడి ఉందని, తద్వారా ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేసుకోవటం, అదేవిధంగా ఓటరు తమ తమ ఓటు హక్కును వినియోగించుకుని ప్రజాస్వామ్యాన్ని పటిష్టపరచాలని పిలుపునిచ్చారు. తహసీల్దార్ సిహెచ్ విజయశ్రీ మాట్లాడుతూ ప్రజాస్వామ్య పరిరక్షణలో ఎన్నికలు కీలక పాత్ర పోషిస్తాయని, ఓటరు అనంతరం ఆయా కళాశాలలోని విద్యార్థులు విద్యార్థులకు ఓటరు నమోదు, ఓటు హక్కు విలువ, ప్రజాస్వామ్య పరిరక్షణ వంటి అంశాలతో వ్యాసరచన, వక్తృత్వం, ముగ్గుల పోటీలు నిర్వహించి వారికి బహుమతులు మరియు సర్టిఫికెట్స్ను అందజేయడం జరిగింది. అనంతరం ఓటరు ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం మండలం జడ్పీటీసీ, పీపుల్స్ సర్వీస్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు K Venkateswararao, Chaitanya voluntary secretary Ramji, పాఠశాల ప్రధానోపాధ్యాయులు C H Parimala, people service organisation సభ్యులు సిహెచ్ శ్రీనివాసరావు, కేబీవీ కిషోర్, మహిళా డిగ్రీ కళాశాల, తారా కళాశాల, ఉషా కిరణ్ ఐటీఐ కళాశాల, ముమ్మిడివరం బాలకోన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.